హలో గైస్, ఈ వీడియోలో మనము PTE academic speaking introduction చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి స్పీకింగ్ యొక్క డ్యూరేషన్ వచ్చేసి 23 నిమిషాల నుంచి 30 నిమిషాలండి. ఇది duration of speaking module. 23 minutes to 30 minutes is the duration of PTE academic speaking module. So మనకి టోటల్గా దీనిలో 5 రకాల క్వశ్చన్స్ స్కోర్ ఇచ్చే క్వశ్చన్స్ ఉన్నాయి. ఒకటేమో డమ్మీ టాస్క్, అది వచ్చేసి ఏంటంటే పర్సనల్ ఇంట్రొడక్షన్, దానివల్ల మీకు ఏ స్కోర్ కూడా రాదు. ఓకేనా? సో మనకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎన్ని ఆన్సర్ చేస్తారు మీరు స్పీకింగ్ మాడ్యూల్లో అంటే 25 నుంచి 30 క్వశ్చన్స్ దాకా దగ్గర దగ్గర మీరు ఆన్సర్ చేస్తారు స్పీకింగ్లో భాగంగా. సో మీరు ఎప్పుడైతే స్పీకింగ్ ఆన్సర్స్ ఇస్తారో ఆ స్పీకింగ్ ఆన్సర్స్ అనేవి మూడింటి మీద అసెస్ అవుతాయి. అవేంటి? ఒకటి వచ్చేసి ఏంటంటే oral fluency is that very very important thing. చాలా ఇంపార్టెంట్ ఏంటంటే స్పీకింగ్ స్కోర్ తెచ్చుకోవడానికి ఓరల్ ఫ్లూయెన్సీ. రెండోది ఏంటి మనకి కంటెంట్. కంటెంట్ అంటే మన quality of the answer is called content అండి. మూడోది ఏంటి? ప్రొనన్సియేషన్. ప్రొనన్సియేషన్ అంటే మనం మాట్లాడేటప్పుడు మన ప్రొనన్సియేషన్ యాక్సెప్టబుల్గా ఉండాలి, అప్పుడు మనకు ప్రొనన్సియేషన్లో స్కోర్ వస్తుంది, టోటల్ స్పీకింగ్లో కూడా స్కోర్ వస్తుంది. సో మరి ఈ మూడింటిని ఎవరు అసెస్ చేస్తారంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మన స్పీచ్ని తీసుకొని అది అసెస్ చేసి మనకి స్కోర్ని ఇవ్వడం జరుగుతుంది. సో ఈ స్పీకింగ్ టాస్క్స్ దాని స్కోర్ రెండు చూద్దామండి. రెండు మొత్తానికి మనకి స్పీకింగ్లో 90 marks is the ultimate score. 90 మార్కులు అనేవి మ్యాక్సిమం స్కోర్, అంటే 90 marks is nothing but 100% score అనమాట. బట్ ఈ 90 మార్క్స్ ఎట్లా వస్తున్నాయి మనకి, ఏ టాస్క్ నుంచి ఎన్ని వస్తున్నాయి, ఏది ఇంపార్టెంట్ టాస్క్, ఏది not very important task అనేది చూద్దాం. మీరు చూస్తే PTE speaking tasks and score read aloud ఉంది కదా, first task 6 to 7 questions అనేవి మనకి రియల్ ఎగ్జామ్ లోపల వస్తాయి. దీని నుంచి it is all about reading a paragraph అండి. ఒక పారాగ్రాఫ్ మీకు ఇస్తారు, ఆ పారాగ్రాఫ్ని మీరు న్యాచురల్గా చదవాలి, అంతే, పెద్ద విషయం కాదు ఇది. సో స్పీకింగ్ స్కోర్ దీనికి ఎంత అట్రిబ్యూషన్ ఉంది, 24 నుంచి 30 మార్కుల దాకా మనకి స్పీకింగ్ స్కోర్ Read Aloud వల్ల వస్తుంది మనం కరెక్ట్గా ఆన్సర్ చేసినప్పుడు. దాంతోపాటు దగ్గర దగ్గర అదే అంత అమౌంట్ ఆఫ్ స్కోర్ మనకి రీడింగ్లో వచ్చే అవకాశం కూడా ఉంది. అంటే ఈ టాస్క్ మనకేంటంటే స్పీకింగ్ స్కోర్కి అవసరం, దాంతోపాటు మనకి గుడ్ రీడింగ్ స్కోర్ కావాలి, మంచి రీడింగ్ స్కోర్ కావాలంటే దానికి కూడా ఈ టాస్క్ అనేది దోహదపడుతుంది.
రెండోది Repeat Sentence. ఈ Repeat Sentence అనే టాస్క్ ఏంటంటే మనం ఒక సెంటెన్స్ విని గుర్తుపెట్టుకొని రిపీట్ చేయడం అన్నమాట, దాన్ని అదేవిధంగా. ఓకే, సో వినడం, గుర్తుపెట్టుకోవడం, తర్వాత రిపీట్ చేయడం అనేది Repeat Sentence. సో ఈ టాస్క్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయంటే మనకి 10 నుంచి 12 క్వశ్చన్స్ వస్తాయి. దీని స్కోర్ వచ్చేసి మనకి 30 నుంచి 36 మార్క్స్ అప్రాక్సిమేట్లీ. ఆ తర్వాత ఇది మనకి లిస్నింగ్ స్కోర్ కూడా ఇస్తుంది. ఎంత రమారమి ఒక 20 మార్కుల దాకా లిస్నింగ్ స్కోర్ కూడా వస్తుంది దీనివల్ల. తర్వాత మనము మూడో టాస్క్ వచ్చేసి ఏంటంటే Describe Image. ఇదేం లేదండి, మనకి స్క్రీన్ పైన ఒక ఇమేజ్ ఇస్తారు. ఒక పై చార్టో, ఒక బార్ డయాగ్రామో, ఒక లైన్ డయాగ్రామో, ఒక ఫోటోగ్రాఫో, ఒక లైఫ్ సైకిల్ ఇమేజో ఏదో ఇస్తారు. సో దాన్ని మనము 25 సెకండ్ల లోపల ప్రిపేర్ అయ్యి 40 సెకండ్ల లోపల డిస్క్రైబ్ చేయాలన్నమాట. మనకి టెంప్లెట్ ఉంది, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా చేయాలో, చూద్దాం అది కూడా. సో దాని నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి మనకి? 3 నుంచి 4 క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది ఎగ్జామ్లో Describe Image నుంచి. సో మనకి ఈ 3-4 క్వశ్చన్స్ని పర్ఫెక్ట్గా ఆన్సర్ చేసినట్టయితే 12 నుంచి 16 మార్క్స్ అనేవి మనకు వస్తాయి, 12 to 16 marks. And దీని ద్వారా మనకి రీడింగ్ స్కోర్ కానీ లిస్నింగ్ స్కోర్ కానీ రాదు, కేవలం స్పీకింగ్ స్కోర్ మాత్రమే స్కోర్ చేయగలం మనం. ఇంకా నాలుగో దానికి వెళ్తే Re-tell Lecture అండి. It is all about listening to a lecture and retelling it. Retelling అంటే మళ్ళీ మనం విన్న లెక్చర్ని మన వర్డ్స్లో మనము మళ్ళీ చెప్పడాన్ని Re-tell Lecture అంటాం. దీని నుంచి మనకి ఒకటి కానీ రెండు కానీ క్వశ్చన్స్ వస్తాయి రియల్ ఎగ్జామ్లో. దీని వెయిటేజ్ వచ్చేసి మనకి దగ్గర దగ్గర 10 మార్కుల వెయిటేజ్ ఉంటుంది సుమారుగా. స్పీకింగ్ 90 మార్క్స్ అయితే 10 మార్కుల దాకా ఇది కంట్రిబ్యూట్ చేస్తుంది స్పీకింగ్కి. అండ్ ఇంకో 10 మార్కుల దాకా ఇది మనకి లిస్నింగ్కి కూడా కంట్రిబ్యూట్ చేస్తుంది. అండ్ ఇప్పుడు లాస్ట్ చూద్దాం మనకి Answer Short Questions అండి. అస్సలు ఇంపార్టెంట్ టాస్క్ కాదు, మనకి ఒక 1 మార్కు లేకపోతే ఒక్కొక్కసారి లెస్ దెన్ 1 మార్కు రావచ్చు దీని ద్వారా. ఓకే, సో దీని నుంచి ఇదేంటంటే మనకి చిన్న చిన్న క్వశ్చన్స్ అడుగుతారు. మనము జ్వరం చెక్ చేసుకోవడానికి ఏం వాడతాం, what is the instrument that is used to identify the temperature of human for example, అదేంటండి thermometer. That's what we have to say. ఓకేనండి. సో అలాంటి చిన్న చిన్న క్వశ్చన్స్ అడుగుతారు. మీకు పర్ఫెక్ట్ ఆన్సర్స్ వచ్చినా రాకున్నా, మీరు I don't know అన్నా కూడా పెద్దగా ఇది ఇంపాక్ట్ మన స్కోర్ పైన చూపించదు. ఓకే, సో ఈ 5 టాస్క్లు ఉన్నాయి. దీంతో పాటు వీటికన్నా ముందు మనకి మైక్రోఫోన్ చెక్ అయ్యాక, హెడ్ ఫోన్ చెక్ అయ్యాక పర్సనల్ ఇంట్రొడక్షన్ అనేది వస్తుంది. ఆ పర్సనల్ ఇంట్రొడక్షన్కి ఏ విధమైన స్కోర్ కూడా అటాచ్ చేసి లేదండి. మీరు దాన్ని ఆసమ్గా ఆన్సర్ చేసినా ఆఫుల్గా ఆన్సర్ చేసినా కూడా స్కోర్ వచ్చేదేం లేదు దాని ద్వారా. ఇంకా మనం చూస్తే ఇది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ కదండి. మనము ఒక headphones and microphone set వాడి రికార్డ్ చేస్తాం, మన ఆన్సర్స్ని వింటాము, రికార్డ్ చేస్తాం కదా. మరి దీన్ని ఏ విధంగా మనం పెట్టుకోవాలి, ఏ విధంగా మనం వేర్ చేయాలంటే చూద్దాం దీని లోపల. దీన్ని ఏమంటాను నేను నా క్లాసెస్లో IMP అంటే ideal mic placement, microphone placement. ఎక్కడ ఉండాలి మైక్రోఫోను సో that అది మన వాయిస్ని బాగా రికార్డ్ చేయగలుగుతుంది, అది చూద్దాం.
సో మీరు చూసినట్టయితే ఈ ఫోటోగ్రాఫ్ లోపల, ఈ స్క్రీన్ పైన వచ్చే ఫోటోగ్రాఫ్ లోపల ఇలా చూడండి ఒకసారి. ఈ మైక్రోఫోన్ అనేది ఈ పర్సన్కి ఆపోజిట్గా లేదు, మౌత్కి చూడండి మీరు, ఆయన నోరుకి కొద్దిగా కిందనుంది, ఇది కొద్దిగా పక్కనుంది కదా. ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడే క్రమంలో ఏమవుతుందంటే మన నోట్ నుంచి ఎయిర్ అనేది ఒక స్పీడ్లో వస్తుంది. మనం ఎగ్జాక్ట్ ఆపోజిట్ ఇక్కడ పెట్టుకున్నాం అనుకోండి మైక్రోఫోను, ఆ ఎయిర్ వచ్చి దానికి తాకి కొద్దిగా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది. అందువల్ల రికార్డింగ్ సరిగ్గా అవ్వకపోవచ్చు. అందుకే మనం ఏం చేస్తాం, స్లైట్లీ ఇక్కడ పెట్టుకుంటే ఏంటంటే మనకి ఏ విధమైన ఇబ్బంది ఉండదు, బాగా రికార్డ్ అవుతుంది. ఆ తర్వాత మీరు ఒకవేళ సైడ్లో ఎలా ఉంటుంది మైక్రోఫోన్ పెట్టుకున్నప్పుడు అంటే ఇలా పెట్టుకుంటే మీకు బాగుంటుందండి. సో మనకి ఇంత గ్యాప్ ఒక 1-2 ఇంచెస్ గ్యాప్లో పెట్టుకుంటే ఎక్సలెంట్ అండి, బాగా రికార్డ్ అవుతుంది, చాలా బాగా రికార్డ్ అవుతుంది. సో ఇవి మనకి ఇంట్రొడక్షన్ అండి స్పీకింగ్కి. ఇప్పుడు క్విజ్ తీసుకోండి.